హరే కృష్ణ. మనకు భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మాతో సంగస్తు అకర్మణి అని. ఈ భగవద్గీతలో ఉన్న శ్లోకానికి అర్థం ఏంటంటే, మనం ఏదైనా ఒక పని చేశాక దాని గురించి ఆలోచించకూడదు. మీన్స్ మనం ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు దాని రిజల్ట్స్ గురించి ఆలోచించకూడదు. అది ఫెయిల్ అవుతుందా లేకపోతే సక్సెస్ అవుతుందా అనేది పక్కన పెట్టేయాలి. మన కర్మ అంటే మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ కర్మ అంటే పని అని అర్థం, కర్మ అంటే ఇంకా వేరేదో రాదు. సో ఓకేనా, మన కర్మ మనం సక్రమంగా చేసుకుంటూ వెళ్తే ఆటోమేటిక్గా సక్సెస్ అనేది మన వెంటే ఉంటుంది. ఇప్పుడు మనం ఎగ్జాంపుల్గా రేపు ఒక వారంలో ఎగ్జామ్ ఉందనుకోండి, ఆ ఎగ్జామ్ కోసం మనం చదువుతాం, కానీ ఫుల్ ఫోకస్ పెట్టి చదివితే ఎగ్జామ్కి అన్నీ గుర్తుంటాయి, ఎగ్జామ్లో మనం మంచి మార్క్స్ కూడా స్కోర్ చేసుకోగలుగుతాం. అంతేకాని మనం చదవడం ఈరోజు మొదలుపెట్టి ఓ ఆ రోజు ఎగ్జామ్లో కష్టం వస్తాయో, లేకపోతే ఈ క్వశ్చన్ వస్తుందో, లేదంటే ఈ క్వశ్చన్ వస్తుందో, ఇది రాదో అదో రాదో అని టెన్షన్ పడుతూ, లేకపోతే ఒకవేళ ఫెయిల్ అయిపోతే ఏమవుతానో, తర్వాత ఇంకా ఇలా ఇలా ఎన్నెన్నో ఆలోచనలు చేస్తూ ఉంటే దాంట్లో ఖచ్చితంగా మనం ఫెయిల్ అయిపోతాం. సో అందుకని మనం ఎటువంటి థాట్స్ లేకుండా, థాట్స్ మీన్స్ మనం ఏదో ఒక పని చేస్తున్నామంటే నెగిటివ్ థాట్స్ అనేది ఉండకూడదు, పాజిటివ్ థాట్స్ అనేది 100% ఉండాలి. ఎగ్జాంపుల్గా ఇప్పుడు ఎగ్జామ్లో మీరు ఇంకా ఏం లేకుండా, ఏం థాట్స్ లేకుండా జస్ట్ ఊరికి చదువుకుంటూ పోతే ఏమవుతుంది, అది ఎందుకు పనికి రాకుండా పోతుంది. కానీ ఒక మంచి ప్లాన్ అనేది ఉండాలి. ఈరోజు ఇవి చదువుకోవాలి, తర్వాత రేపు ఇవి అని చదువుకున్నప్పుడు మనం డెఫినెట్గా మంచి స్కోర్ చేసుకోగలుగుతాం. అంతేకాని ఈడేదో ఓవర్ థింక్ చేయకమని చెప్పాడు, తర్వాత కర్మ గురించి ఆలోచించకూడదు అని చెప్పాడని ఏది పడితే చదువుకుంటూ పోయామంటే ఖచ్చితంగా ఫెయిల్ అయిపోతాం. కాబట్టి మనం ఒక చేసే పనికి డెఫినెట్గా ఒక మార్గం అనేది ఉండాలి. అప్పుడు మనం ఏదైనా సరే సాధించగలుగుతాం. ఆ మార్గం కూడా మనం మంచిగా ప్లాన్ చేసుకోవాలి. సో ఆ మార్గంలో వెళ్ళు, ఎటువంటి ఆలోచన లేకుండా అంటే ఏదో ఒక గుంతలో పడిపోతావు. కాబట్టి మన మార్గం ఏ విధంగా ఉంది, తర్వాత ఏ విధంగా వెళ్తే ఆ దగ్గరికి చేరుకోగలుగుతాం, ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఆచితూచి మనం వెళ్తూ ఉండాలి. కాబట్టి ఇది మనకు భగవద్గీతలో కృష్ణుడు చాలా అంటే చాలా మంచిగా అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు మీకు ఒక మంచి స్టోరీ చెప్తా కర్మ గురించి. ఇది విన్న తర్వాత మీకు డెఫినెట్గా చాలా బాగా ఈ శ్లోకానికి అర్థమవుతుంది. సీతారామపురం అనే ఒక గ్రామంలో రామయ్య అనే ఒక రైతు ఉండేవాడు. అతను ఏం చేసేవాడు, వరి పంట వేసేవారు. ఆ పంట ఆ సంవత్సరం చాలా అంటే చాలా కష్టపడి, అహర్నిశలు కష్టపడి పంట అయితే పండిస్తాడు. పండించి కరువు కారణంగా అక్కడ వాటర్ అనేది ఉండదు. వాటర్ లేకపోవడంతో అతను చాలా కొంచెం బాధపడుతూ ఉంటాడు. చాలా కష్టపడ్డా లాస్ట్ చివరికి ఇట్లా వాటర్ లేకుండా పోయింది, పంట మొత్తం నాశనం అయిపోతుందని బాధపడతాడు. చివరికి ఏమవుతుంది, కట్ చేస్తే పంట మొత్తం నాశనం అయిపోయి వాటర్ లేక మొత్తం ఎండిపోతుంది. అప్పుడు అతను చాలా బాధపడతాడు. ఆ బాధ అనేది ఇంకా దాన్ని ఫ్యూచర్కి ఎక్స్పాండ్ చేయకుండా అంతటితో కట్ చేసి నెక్స్ట్ మళ్ళీ వేద్దాం. సో ఒకవేళ కరువు వస్తుందని ఒక ముందు జాగ్రత్త, ఒక మంచి విజన్తో, సో ఈ సంవత్సరం మనం ఈ పంట వేద్దాం, ఇది వాటర్ లేకపోయినా కూడా సర్వైవ్ అవ్వగలదు, అంటే తక్కువ వాటర్ అయినా సరే ఇది రానివ్వగలదు నాకు పంట, నాకు మంచి ప్రాఫిట్ తేవగలదు అని ఆలోచన చేసి నెక్స్ట్ కర్మకి స్టెప్ వేయాలి. అప్పుడు మంచి సక్సెస్ వస్తుంది. అదేవిధంగా ఆ రామయ్య అనే అతను ఆ సంవత్సరం మంచిగా ప్లాన్ చేసి తర్వాత లాస్ట్ ఇయర్లో ఏమేమి జరిగాయి నెగిటివ్ అవన్నీ కూడా నెక్స్ట్ ఇయర్లో మంచిగా ప్లాన్ చేసి పెట్టుకున్నాడు. ఆ ఇయర్ ఏమైందంటే మంచిగా పంట అయితే వచ్చింది, మంచి సక్సెస్ కూడా చూశాడు, మంచి ప్రాఫిట్లు కూడా వచ్చాయి. సో అతను కర్మ గురించి ఆలోచన చేసి ఫెయిల్ అయ్యా కదా అని అంతటితో ఆపేసి ఉంటే ఇయర్ ఈ విధంగా ఉండేవాడు కాదు కదా. కాబట్టి మనం కూడా ఏదైనా ఒక పని చేసినాక ఆ పనిలో మనం ఒకవేళ ఫెయిల్ అయినా మళ్ళీ నెక్స్ట్ స్టెప్ వెళ్ళాలి, అంతేగాని అంతటితో మాత్రం ఆగకూడదు. ఈ పని కాకపోతే ఇంకొకటి, తర్వాత నీకు ఇది సక్సెస్ కాలేదంటే ఇంకొకటి ట్రై చేయాలి, అంతేకాని అది అంతటితో ఆపకూడదు. ఎందుకంటే మనకు జీవితం అనేది ఒకటే ఉంది కాబట్టి మనం చేసుకుంటూ పోవాలి. ఇంకొకటి ఏంటంటే కర్మ చేయరా అన్నానని నెగిటివ్ కర్మలు అయితే ఎవరు చేయకండి, అంటే నెగిటివ్ పనులు ఎవరు చేయకండి, ఇతరులకి హాని కలిగించేటివి. ఇతరులకి హాని కలిగించేటివి ఏంటంటే ఇప్పుడు నీకు 1 కోటి రూపాయలు వస్తుంది అంటే ఇంకొకడు నువ్వు ఇతన్ని చంపు నీకు కోటి రూపాయలు ఇస్తా అన్నాడు అనుకో, నువ్వు అది అస్సలు 100% చేయకూడదు. ఎందుకంటే అవతల ఒక పర్సన్ అంటే అవతల ఆ పర్సన్ నమ్ముకున్న వాళ్ళు ఎంతోమంది ఉంటారు కదా, వాళ్ళ అమ్మ ఉంటుంది, వాళ్ళ నాన్న, వాళ్ళ భార్య, పిల్లలు, ఇలా ఎంతోమంది ఉంటారు. కాబట్టి సో మీరు ఎప్పటికైనా సరే ఇలాంటి చెడ్డ పనులు మాత్రం చేయకండి. కర్మ అనేది ఇతరులకి సంతోషాన్ని కలిగించాలి, ఇతరులకు ఉపయోగపడాలి, అలాంటి పని చేయండి, డెఫినెట్గా మీరు సక్సెస్ అయితే చూస్తారు. సో ఇది కర్మ గురించి భగవద్గీతలో ఉన్నది. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో ఏం కావాలో కూడా కామెంట్ చేయండి. హరే కృష్ణ.